నమస్తే సార్, నా పేరు రవీందర్. మాచర్ల ఎంఆర్ఓ ఆఫీసులో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ సార్. మూర్తి గారే నన్ను ఈ జాబ్లో పెట్టించారు. ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను అక్కడే ఉన్నాను సార్. సార్, నా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉంది సార్.
వీళ్ళకి అగేన్స్ట్గా కంప్లైంట్ ఇవ్వరు, సాక్ష్యం చెప్పరన్నావుగా, ఇదిగో సాక్ష్యం. వాడు బయట ఉండటానికి వీల్లేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయి. This is my order. Sir.
Roy, తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు. రాయ్!
మామా వచ్చేస్తున్నాం రా. హలో బాబాయ్, తప్పకుండా వస్తాను బాబాయ్.
అలాగే మామయ్య, ఈరోజు నైటే బయలుదేరుతున్నాం.
రాఘవయ్యకి బ్రహ్మరథం పడుతున్న ఓటర్లు.
యూత్ లో కలెక్టర్ ఫాలోయింగ్ దెబ్బకి కదలబోతున్న రాజకీయ పీఠాలు.
నమస్తే సార్. సార్, మేమందరం డిఫరెంట్ లొకేషన్స్లో జాబ్ చేసుకుంటున్న వాళ్ళం. ప్రతిసారి పండగలకి మాత్రమే కలిసేవాళ్ళం. కానీ ఈసారి మా ఫ్యూచర్ కోసం కలిశాను సార్.
మీ మీదే పూర్తి నమ్మకం పెట్టుకున్నాం సార్. ఎలక్షన్స్ బాగా జరగాలంటే ఏం చేయాలి సార్?
చూపుడు వేలుతో వేసే ఓటు మా భవిష్యత్తును మారుస్తుందని నమ్మకంతో వేస్తాం sir.
Vote for change, hope for future.
Vote మీ హక్కు,
ఓటు మీ బాధ్యత అంటున్న కలెక్టర్.
పోలింగ్ బూత్లో రెడ్ కార్పెట్ వేయండి.
ఎందుకు సార్?
గెలిచిన వాళ్ళకి కాదు, గెలిపించే వాళ్ళకి వేయండి.
అన్నా, తెల్లారితే ఎలక్షన్లో ఆ కలెక్టర్ అన్నంత పని చేశాడు. జనాల్లో ధైర్యాన్ని నింపాడు. ఎక్కడెక్కడో ఉన్న ఓటర్లందరినీ ఊర్లోకి రప్పించాడు. ఇంకా లాభం లేదన్నా, రాజప్ప అంటే ఏంటో చూపించాల్సిందే.
అన్ని బూతుల్లో సెక్యూరిటీ పెంచండి.
Okay sir.
Hello
Sir, Rajappa election జరగకుండా ఏదో ప్లాన్ చేస్తున్నాడు సార్.
రేయ్, నిన్ను తక్కువ అంచనా వేశాను. ఊర్లో జనాలనే కాదు, నా మనిషిని కూడా మార్చేశావు. 30 ఏళ్లుగా నేను పెట్టిన భయానికి 30 ఏళ్ల కుర్రాడు సమాధానం చెప్పాలనుకుంటున్నా. ఇంకో 30 ఏళ్లు గుర్తుండిపోయేలా చేస్తాను. ఈ రాజప్ప బతుకున్నంతకాలం మాచర్లలో ఓటు పడదు. ఓటు పడిందంటే రాజప్ప చచ్చినట్టే. నిన్ను నమ్ముకున్న వాళ్ళను వదలను. నీ మీద వాళ్లకున్న నమ్మకాన్ని చంపుతా. నువ్వు వాళ్ళకిచ్చిన హోపును చంపుతా.
హలో, దుర్గానగర్ టెంపుల్ దగ్గర ఉన్నాం.
స్వాతి, ఎక్కడున్నావు?
ఏమైంది?
తాత ఇక్కడ.
నాతోనే ఉన్నారు.
సరే, మీరు అక్కడే ఉండండి, పోలీస్ ఫోర్స్ పంపిస్తున్నా.
హలో సిద్ధు.
హలో సార్, వీర తప్పించుకున్నాడంట.
ఏరా, బాగా టెన్షన్ పడుతున్నావా? అయినా రాఘవయ్యని చంపుతానని ఎలా అనుకున్నావురా? 30 ఏళ్ల ముందు ఇదే పని చేశా. మళ్ళీ అదే చేస్తే జనాల్లో భయం కాదు, సానుభూతి వస్తుంది. అయినా ఆల్రెడీ నీకు క్లూ ఇచ్చా, నీకే అర్థం కావట్లేదు. నీకోసం వచ్చిన వాళ్ళని చంపేస్తా, నిన్ను నమ్మిన వాళ్ళని చంపేస్తా, నువ్విచ్చిన హోపును చంపేస్తా. Hope you understand.
ఏదో జరుగుతోంది, ఏదో జరుగుతోంది. మెసేజ్ ఏంటి?
అదే సార్, మన కుర్రాళ్ళు జనరల్గా ఫార్వర్డ్ చేసే message, vote for change, hope for future.
నీకోసం వచ్చిన వాళ్ళని చంపేస్తా, నిన్ను నమ్మిన వాళ్ళని చంపేస్తా. Hope you understand.
మీ మీదే పూర్తి నమ్మకం పెట్టుకున్నాం సార్.
ఓ షిట్!
చూపుడు వేలుతో వేసే ఓటు మా భవిష్యత్తును మారుస్తుందని నమ్మకంతో వేస్తాం సార్.
ఓటేస్తావా? ఓటు కావాలరా? Vote for change, hope for future.
మా ఫ్యూచర్ కోసం కలిసాను సార్.
ఎలక్షన్స్ బాగా జరగాలంటే ఏం చేయాలి సార్?
ఊరికి దూరంగా ఉన్నా ఎప్పుడన్నా వస్తామన్న ఆశ ఉండేది.
30 ఏళ్ల క్రితం ఇదే జరిగింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, మండలానికి ఒక్కరు చొప్పున నియోజకవర్గం మొత్తం వలకాటు చేశారు. 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఎలక్షన్ల కోసం 50 ఏళ్లు తోడుగా ఉండాల్సిన బిడ్డల్ని పోగొట్టుకున్నారు. మా బతుకులు ఇంతే. జరిగింది చాలు, ఇంకా ఆపే. బ్రతకటానికి ప్రాణం ఉంటే చాలు. ఈ చావులు చూశాక ఎవ్వడూ ఓటేయడు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
పని పాట లేకుండా ఇక్కడికి వచ్చి కూర్చున్నట్టుంది. ఆడి పెట్టిన భయానికి ఎవడన్నా వచ్చి ఓటేస్తాడా?
ఒక్కడొచ్చి ఓటేయడు. 3 గంటలు గడిచిందంటే మనం ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. ఒక్కడు కూడా రాడు. ఏంటయ్యా ఎలా వచ్చావు?
ఓటేయడానికి వచ్చాను.
ఓటేస్తే పోతావు.
రాజప్ప పని అయిపోయింది, ఓటేస్తా.
ఏంటి పెద్ద ఇటొచ్చా?
ఓటేయడానికి వచ్చాను సార్.
ఓటేస్తే పోతావు.
కలెక్టర్ రాజప్పను కొట్టి తీసుకెళ్తున్నాడు, నాకేటి భయం?
పదండి పదండి, తొందరగా వెళ్ళి ఓటేద్దాం, టైం అయిపోతుంది.
ఏరా నామినేషన్స్ అన్నావు, ఎలక్షన్స్ అన్నావు, ఓట్లు వేయిస్తానన్నావు, వేపిస్తున్నావా?
ఏరా కలెక్టరు, ఓట్లు వేసేద్దామా? మమ్మల్ని ఏమంటావా లేక సచ్చిన కుర్రాల శవాలతో ఎంచుకుంటావా?
నువ్వెంత కొట్టినా ఏం చేసినా మేం పెట్టిన భయం జనాల్లో పోదు. నేను రాజప్ప కొడుకుని, ఆయన రూపురేఖలే కాదు రాజకీయం కూడా అచ్చుగుద్దలా చేస్తా. మేం పెట్టిన భయం ఉన్నంత కాలం మాచర్లలో ఒక్క ఓటు కూడా పడదు.
ఈ సిచ్యువేషన్లో నిన్ను ఇక్కడికిక్కడే చంపేయాలరా. కానీ నువ్వు చెప్పింది విన్నాక నిన్ను వాడి న్యాయం చేయాలనిపిస్తుంది. కలెక్టర్ సిద్ధార్థని మాట్లాడుతున్నా. మాచర్లలో ఓటింగ్ మొదలైంది. మీ కొంపలో కూడా ఓటర్లు ఉంటే ధైర్యంగా వచ్చి ఓటేయండి. రాజప్పని కుక్కను కొట్టినట్టు కొట్టి ఈడ్చుకొచ్చా. ఏంటి షాక్ అయ్యావా? నీ పుత్రరత్నమే. నువ్వు పెట్టిన భయాన్ని నీతోనే పోగొట్టా. నువ్వు ఉండాల్సిన ప్లేస్లో వీడెందుకున్నాడో తెలుసా? నువ్వు కంటెస్ట్వి. నిన్ను కొట్టినా చంపినా ఎలక్షన్స్ ఆగిపోతాయి. నాకు కావాల్సిన ఎలక్షన్స్ జరగడమే. అయినా నీకు ముందే చెప్పాను కదరా నువ్వే గెలవమని. జనాన్ని ఓట్లాడి గెలవడం మానేసి జనాల చావుతో ఏంటారు రాజకీయం. ఏంటో అన్నావు? రాజప్ప బతుకున్నంత వరకు మాచర్లలో ఓటు పడదా? ఓటు పడింది, పోలింగ్ కూడా అయిపోయింది. రిజల్ట్ ఏంటో నీకు తెలుసు. జనం మెచ్చిన వాడే నాయకుడు.
డిపాజిట్లు గల్లంతైన రాజప్ప, 30 ఏళ్ల తర్వాత మాచర్లలో బంపర్ మెజారిటీతో గెలిచిన రాఘవయ్య.